Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల కొండబిట్రగుంటనందు రామశెట్టి వెంకట సుబ్బారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు ఐడి కార్డులు, టైలు, బ్యాడ్జీలు మండల విద్యాశాఖ అధికారి శ్రీమతి ఎం జయమ్మ ద్వారా అందజేశారు. మండల విద్యాశాఖ అధికారి శ్రీమతి ఎం జయమ్మ ద్వారా అందజేశారు. శ్రీమతి జయమ్మ మాట్లాడుతూ ట్రస్ట్ ద్వారా రామశెట్టి సుబ్బారావు పలు సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని వివరించారు. ఈ సందర్భంగా రామస్వామిపాలెం గిరిజన విద్యార్థులకు సరస్వతి నమస్తుభ్యం మండల కమిటీ చైర్మన్ ఎం ప్రసాదరావు అల్పాహారం కోసం రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంఈఓకి అందజేశారు. తదనంతరం పాఠశాల విద్యార్థులు పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో మట్టి వినాయకులను తయారు చేసిన విద్యార్థులకు ఎంఈఓ బహుమతులను అందజేశారు. తదనంతరం ఇటీవల బదిలీపై వెళ్లిన పాఠశాల ఉపాధ్యాయుని డేగా విజితను పాఠశాల ఉపాధ్యాయులు ఎంఈఓ సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ శ్రీమతి ఎం జయమ్మ, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని సిహెచ్ సుజాత, సరస్వతి నమస్తుభ్యం మండల committee chairman Madduluri Prasadarao, trust convener Methuku Rajeswaramma, ఉపాధ్యాయులు వివి బ్రహ్మయ్య, శ్రీమతి విజయలక్ష్మి, సిఆర్పీలు రవి, చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
అప్రిషియేషన్ మీ అందరికి కూడా. ఇంకా మంచిగా చేసి చదువులు కూడా మంచిగా ఇదయ్యి రెగ్యులర్గా పాఠశాలకు వచ్చి మీరందరూ కూడా మంచి స్థాయిలో ఇలా మా దగ్గర మేము ఎలా నిలబడ్డాం అలా నిలబడి మీరందరూ కూడా స్పీచ్ ఇచ్చే స్థాయికి మీరు ఎదగాలని, ఇంకా గొప్ప స్థాయికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ దీవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. మీ బుద్ధి చేతులతో రకరకాలైనటువంటి మట్టి తీసుకొచ్చి కలర్ చేసుకొని, అంటే మీలో ఎంత క్రియేటివిటీ ఉందనేది ఇక్కడ తెలుస్తూ ఉందన్నమాట. ఎలా చేశారనేది ముఖ్యం కాదు, చాలా చక్కగా కలర్ఫుల్గా మీదైన శైలిలో, అంటే ఈ బొమ్మ అంటే మీ మనస్సు అని అర్థం, అంత చక్కగా చేశారు. అప్రిషియేషన్ మీ అందరికి కూడా. ఇంకా మంచిగా చేసి చదువులు కూడా మంచిగా ఇదయ్యి రెగ్యులర్గా పాఠశాలకు వచ్చి మీరందరూ కూడా మంచి స్థాయిలో ఇలా మా దగ్గర మేము ఎలా నిలబడ్డాం అలా నిలబడి మీరందరూ కూడా స్పీచ్ ఇచ్చే స్థాయికి మీరు ఎదగాలని, ఇంకా గొప్ప స్థాయికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ దీవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.